ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర హీరోలలో ఒకరు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు సొంత నియోజకవర్గం హిందూపురంలో ఎదురుదెబ్బ తగిలింది. నియోజకవర్గంలో ఉన్న 38 సర్పంచ్ స్థానాలకు గాను 30 స్థానాల్లో వైసీపీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. పెనుకొండ tdp మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథికి కూడా షాక్ తగిలింది. ఆయన సొంత పంచాయతీ రొద్దంలో సర్పంచ్ అభ్యర్థి, మరువవల్లిలో వార్డు అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. పెనుకొండలోని 80 స్థానాల్లో 71 చోట్ల వైసీపీ మద్దతుదారులు గెలుపొందారు. హిందూపురం మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప సొంత పంచాయతీ వెంకట్రమణపల్లిలో tdp బలపరిచిన అభ్యర్థి ఓటమి చెందాడు. మడకశిర మాజీ ఎమ్మెల్యే ఈరన్న సొంత పంచాయతీ మద్దనకుంటలోనూ tdpకి పరాభవం తప్పలేదు. ఇదిలా ఉంటే సీఎం వైఎస్ జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో 100% పంచాయతీల్లో అధికార పార్టీ అభిమానులు విజయం సాధించగా, ప్రతిపక్ష నేత చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో అందుకు భిన్నంగా ఫలితాలు వెలువడడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కుప్పం నియోజకవర్గంలో 93 పంచాయతీలుండగా 89 పంచాయతీలకు మూడవ విడతలో ఎన్నికలు జరిగాయి. అందులో 75 పంచాయతీల్లో అధికార పార్టీ అభిమానులు విజయం సాధించగా, tdp మద్దతుదారులు కేవలం 14 పంచాయతీల్లో గెలిచారు.